ఆ జీతం కోసం వెయిట్ చేస్తా ఉంటే ఆ జీతం మన చేతికి రాదు.
అంటే ఎంత అపహాస్యమో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అట్లాంటి పని చేస్తూ ఉంది.
ఎందుకంటే ఈ వ్యవస్థలో దళారీ వ్యవస్థ ఎక్కువగా ఇదైపోయి వీళ్ళ జోబులు నింపుకునేదానికి మాత్రమే ఏజెన్సీలు చూసాయి.
ఐదు రూపాయలకి ఏమొస్తాయి? టీ కూడా రావడం లేదు. ఇప్పుడు చాయ్ కూడా ఐదు రూపాయలు రావడం లే, ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయలు దాకా పోయింది.
కానీ మన కుటుంబాలు, మన అవుట్సోర్సింగ్ కుటుంబాల యొక్క విధి విధానాల గురించి వాళ్ళు ముప్పై ఒక్క రోజు ఎందుకు పనిచేశారు, ఎందుకు కష్టపడ్డారు, ఆ ముప్పై ఒక్క రోజు వీళ్ళకి జీతం ఇవ్వలేకపోతున్నాం అనే విధానం కూడా లేకుండా వాళ్ళ కుటుంబాలు వాళ్ళ విధానాలు జరుపుకునే విధంగా ఎదిగారే తప్ప మన కుటుంబాల వైపు ఎక్కడ కూడా చూడలేదు.
మరి ఆ బిడ్డకి ఏమి ఇస్తారు? పాలు ఇస్తారా? ఏం పెడతారు? కొంచెం కామన్ సెన్స్ ఉందా? చిన్న బిడ్డల్ని మీరు ఆకలి చావులు చంపుతున్నారు, దానిలో పనిచేసే వాళ్ళని మరీ ఇబ్బంది పెడుతున్నారు. అన్ని రాష్ట్రాల్లో కూడా సంఘాలు ఉన్నాయి, కర్ణాటక, కేరళ అవన్నీ చూసాం.
అందుకని ఈ రోజు ఆప్కోస్ విధానం కానీ ఎందుకు రద్దు చేయాలి?
ఐదు వేల నుంచి ఎనిమిది వేలు పదివేలు దాకా ఉన్నాయి వాళ్ళకి. అది కూడా చాలదు, ఇది కనీస వేతనం చట్టం కిందకి రావాలా,
సరే రద్దు చేస్తానంటున్నారు కదా, సంతోషిస్తాం, మమ్మల్ని రెగ్యులర్ చేయండి. మమ్మల్ని రెగ్యులర్ చేసే విధంగా మీ ప్రణాళికలు తీసుకోండి.
మధ్యాహ్నం భోజనం పథకం దగ్గర వాళ్ళు కూడా రెగ్యులర్ ఎంప్లాయీస్ గుర్తించాలా, దాని ప్రకారం కనీస వేతనం చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము మొట్టమొదటి నుంచి కోరుతా ఉన్నాం.
ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. మేనిఫెస్టో ఇచ్చిన రోజు ఆ రోజు అవుట్ సోర్సింగ్ లో ఉన్న ఉద్యోగులు వస్తువులు రెగ్యులర్ చేయాలి, మినిమం టర్మ్ స్కేల్ ఇవ్వాలి, హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలని మేనిఫెస్టోలో పెడుతున్నారే తప్ప ప్రభుత్వాలు ఎన్నో రకాలుగా మారిపోయినాయి.
అది ఇంకా పరిష్కారం కాలేదు, కొద్ది కొద్దిగా పెంచుతారు కొన్ని చోట్ల.
ఎన్నో మేనిఫెస్టోలో కూడా ఎన్నో సంవత్సరాలుగా ఉమ్మడి
మరి ఈ ప్రభుత్వం వచ్చిన గత ప్రభుత్వం అంటే అది ఈ ప్రజల్ని గోడని పట్టించుకునేది కాదనుకో.
ఇదిగా ఉన్నప్పుడు కూడా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్నప్పుడు కూడా ఎన్నో ఉద్యమాల్లో కూడా మేము పాల్గొనడం జరిగింది.
మరి ఈ ప్రభుత్వానికి ఏమైంది? అందులో పేరు కూడా ఏం పెట్టారు?
ప్రతి ఒక్క అవుట్సోర్సింగ్ కుటుంబ సభ్యుల యొక్క కష్ట సుఖాలను ప్రతి దగ్గర వివరించడం జరిగింది.
డొక్కా డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం పథకం అంటే సింబల్, ఆమె అందరికీ భోజనాలు పెట్టింది అని పెట్టారు.
ఎక్కడ కూడా వాళ్ళు మన మీద కనికరం ఇంతవరకు చూపించలేదు.
పేరు బాగుంది, పేరు బాగుంది, ఊరు దెబ్బ అయింది.
రాబోయే రోజుల్లో అయినా మనం ఏ అవుట్ సోర్సింగ్ అనేది విభాగాలు అనేది కాదు, కానీ అందరం ఒకే తాటి మీద, ఒకే మాట మీద, ఒకే పాట మీద, ఒకే దిశ మీదుగా కనుక మనం కానీ నడవగలిగితే రాబోయే రోజుల్లో మంచి రోజుల్ని మన ఏవిఎస్ నాగేశ్వరరావు గారు కానీ మన పెద్దల మాటల రూపంలో తెలిస్తే మనం అందరం రాబోయే రోజుల్లో కొత్త భవిష్యత్తుని చూస్తామని ఈ సభ ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you
ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎప్పటి నుంచి మేము ఫైట్ చేస్తున్నాం ఆల్ ఇండియాలో కూడా. ఇక్కడ మరీ మూడు వేల జీతం అంటే మరి అన్యాయం ఇది. అదేమంటే మా దగ్గర డబ్బులు లేవంటుంటారు. డబ్బులు ఎందుకు లేవు? మీరు ఇస్తున్నారు కదా. గత వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే దోపిడీ దొంగలు ఉన్నారో, మైన్స్ మాఫియా, లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా అంటున్నారో వాళ్ళందరూ మీ దగ్గర ఉన్నారు ఇప్పుడు. వాళ్ళు వాళ్ళు ఆ షర్ట్ తీసి పారేసి ఈ shirt వేసుకున్నారు.
అన్నగారికి ధన్యవాదాలు.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ జెండాలు పీకి పారేశారు, ఇప్పుడు టీడీపీ జెండా తిరుగుతున్నారు.
ఇప్పుడు రైతు భరోసా నుంచి సతీష్ గారిని వచ్చి రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఏంటంటే కొత్త సీసాలో పాత సారా, అంతేనా?
ఎవరు గురించి మాట్లాడారు?
కొత్త సీసాలో పాత సారా. దానివల్ల మీకు ఏమొస్తుంది? ఇమేజ్
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, వివిధ యూనియన్ నాయకులందరికీ ఆ యొక్క రైతు భరోసా తరపున మీకందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నామండి.
అందులో వాళ్ళకు పోయేటువంటి డబ్బులు కొంచెం కుదిస్తే దీనికి వస్తుంది కదా. ఇది కనీస బాధ్యతగా మేము గుర్తిస్తూ ఉన్నాం.
మేము రెండు వేల ఇరవై మూడులో జగన్ గారి గవర్నమెంట్ లో డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ నోటిఫికేషన్ ద్వారా మెరిట్ అండ్
కలకంట కన్నీరుని ఊరికే పోదని హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ మధ్యాహ్న భోజనం పథకం పనిచేసే వాళ్ళకందరికీ కూడా కనీస వేతన చట్టం ప్రకారం ఇవ్వాల్సిందే.
లాటరీ విధానంలో మేము ఈ యొక్క రైతు భరోసాలో టెక్నికల్ అసిస్టెంట్లు గాను, డేటా ఎంట్రీలు గాను, హెల్పర్లు గాను మమ్మల్ని నియమించడం జరిగిందండి.
దానికోసం కమ్యూనిస్ట్ పార్టీ కృషి చేస్తుంది. మీరు తీసుకునేటువంటి పోరాటాలు ఓపికగా చేస్తున్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదివేల ఐదు వందల మంది ఎంప్లాయీస్ ని తొలగించడం జరిగిందండి.
ఈ రాను ఓపిక తక్కువైపోతుంది. అదేమంటే ఇప్పుడు ఏమంటారు, పవన్ కళ్యాణ్ అంటాడు, చంద్రబాబు అంటాడు, మీరు బిడ్డలు బాగా కనండి, బిడ్డలు బాగా కనండి అంటాడు.
దీంట్లో ఎవరైతే కొంతమంది రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారో వాళ్ళను మాత్రమే ఈ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో కొనసాగించారండి.
పుట్టిన బిడ్డకే గతి లేదు, ఇంకా బిడ్డలు కొత్తగా అంటారు. వాళ్ళకి ఎవరు పెడతారు తిండి?
మిగతా వాళ్ళందరినీ తొలగించారండి.
ఉన్నవాళ్ళకి తిండి పెట్టడం లేదే. చిన్న బిడ్డకి ఐదు రూపాయలు ఇస్తారు రోజుకి, వాళ్ళు సాకేసే వాళ్ళకి మూడు వేల రూపాయలు ఇస్తున్నారే.
మేము మిత్రులు ఏవి నాగేశ్వరరావు గారిని కలిసినప్పుడు ఈ విషయమే మేము ప్రభుత్వానికి తీసుకెళ్తాం, మేము మాట్లాడతామని చెప్పడం జరిగిందండి.
మీరు బిడ్డలుగా అంటే యంత్రాలు ఏమన్నా? కొంచెం కనీసం బుద్ధి ఉండాల.
అందు నిమిత్తమే మేము ఎవరైతే రైతు భరోసా కేంద్రాల్లో పనిచేస్తున్నారో వారందరూ కూడా మా ఎంప్లాయీస్ అందరూ ఈ యొక్క ధర్నాకి రావడం జరిగిందండి.
వాళ్ళేమో ఒక కొడుకు అనుకున్నారు. ఈ ఈ చెప్పేవాళ్ళు ఒకే కొడుకు వాళ్ళకు ఉండేది, మనల్ని మాత్రం బాగా కనబడుతున్నారు. ఇది ఇంత అసంబద్ధమైన వా మాటలు మానేసి ఇప్పుడున్న బిడ్డలు కాపాడండి, బిడ్డలను రక్షించడంలో అంగన్వాడీ వర్కర్స్ని కాపాడండి.
ఎవరైతే మమ్మల్ని ఈ యొక్క రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి తొలగించారో అలాంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా
తద్వారా ఈ ప్రభుత్వానికి కొంచెం మంచి జరుగుతుంది.
రిక్రూట్మెంట్ గైడ్లైన్స్ ప్రకారం పదకొండు నెలలు ఇచ్చారండి.
ఆడవాళ్ళు బాధపడేటువంటి రాజ్యం రాజ్యంగా ఉండదు.
ఆ పదకొండు నెలలు మినహాయించి మాకు రెండు నెలలు మాత్రమే, సంవత్సరంలో నాలుగు నెలలు మాత్రమే మాకు ఉపాధి కల్పిస్తున్నారండి.
అందుకే నేను హెచ్చరిస్తా ఉన్నాను, ఈ శాంతియుత పోరాటం ఉండొచ్చు, భవిష్యత్తులో ఉధృత పోరాటం సాగాల్సిన అవసరం ఉంటుంది. భవిష్యత్తులో ఇంకా ఉధృత పోరాటానికి మీరు సమాయత్తం కాండి, మేము కూడా మీతో పాటు ఉంటామని హామీ ఇస్తా సెలవు తీసుకుంటా ఉన్నాం.
మిగిలిన ఈ యొక్క నెలలన్నీ కూడా మాకు ఖాళీగానే ఉంచుతున్నారండి. మరొక విషయం.